Hi friends, welcome to Thankyousirichannel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు అయితే మార్నింగ్ లేవగానే వర్షం అయితే చాలా ఎక్కువ వచ్చిందనమాట. అంటే తెల్లవారుజామున ఏం పడలేదు కానీ సిక్స్కి అయితే స్టార్ట్ అయింది వర్షము. ఇంకా నేను సిక్స్ థర్టీకి లేచి బయటకు వచ్చి చూస్తే మొత్తం అంతా తడిచిపోయింది అనమాట. అప్పుడే నేను కమ్యూనిటీలో పోస్ట్ కూడా పెట్టాను, ఈరోజు మా మండపేటలో వర్షం వస్తుందని చెప్పేసి. ఇంకా వర్షం వచ్చినా ఇంకా స్కూల్కి అయితే వెళ్ళడం అయితే తప్పదు. ఇంకా అందుకని ఇంకా గబగబా అయితే రెడీ అయిపోయాము. అయితే మొన్న ఇల్లు సర్దినప్పుడు గొడుగులు ఎక్కడ పెట్టేసాను అనమాట. అంటే సేఫ్గానే ఒక చోట ఉంచాను, కానీ అది ఎక్కడ పెట్టాను అనేది ఇన్ టైంకి నాకు ఐడియా రాలేదు. ఇంక అంతే టైం అయిపోతుందని చెప్పేసి నేను ప్లాస్టిక్ కవర్స్ ఉంటే అవి ఆదర్శకు ఒకటి, అక్కికి ఒకటి తలకైతే ఇలా తగిలించేసి అయితే స్కూల్కి అయితే వచ్చేసాము. ఇంటి నుంచి స్కూల్కి వచ్చే దారిలో మేము ఫాస్ట్ ఫాస్ట్గా వచ్చేస్తున్నాం అనమాట, వర్షం వస్తుందని చెప్పి. అప్పుడు మాకు ఆపోజిట్లో ఒక పెద్ద అతను అయితే నడుచుకుంటూ వస్తున్నారు. ఆయన అయితే అక్కినేని చూసి ఆపి, నీ టోపీ బాగుంది నాకు ఇస్తావా అని చెప్పేసి అడిగారనమాట. ఇది వెంటనే నాదిది నేను ఇవ్వను, మా అమ్మ కొన్నది నాకు అని చెప్పేసి ఇంక వెంటనే మొహం చాలా సీరియస్గా పెట్టుకుని ఆయన దగ్గర నుంచి వచ్చిందనమాట. నాకు ఎంత నవ్వు వచ్చిందో అలా చేస్తే. ఇంకా తర్వాత అయితే స్కూల్కి అయితే వెళ్ళిపోయాము. వెళ్ళిపోయిన తర్వాత కొంతమంది పేరెంట్స్ అయితే వచ్చారు. అడ్మిషన్లు అవన్నీ రాసాము. రాసిన తర్వాత ఇంకా సో ట్వెల్వ్ థర్టీ అయిందనమాట. ఇంకా ట్వెల్వ్ థర్టీకి ఇంటికి అయితే వచ్చి ఇంకా గబగబా అయితే వంట మొదలు పెట్టాను. ఈరోజు మార్నింగ్ వంట చేసేద్దాం అనుకున్నాను, కానీ నేను వంట చేద్దాం అనుకునేసరికి ఏమైందంటే మార్నింగ్ వర్షం వచ్చింది కదా, అందుకని కాబోలు కరెంట్ అయితే తీసేశారు. కరెంట్ లేదు సిక్స్ థర్టీ నుంచి, అంటే నేను లేచిన దగ్గర నుంచి కరెంట్ లేదనమాట. ఇంకా వంటింట్లో ఏంటంటే కొంచెం డార్క్గా ఉంటుంది, వెంటిలేషన్ పెద్ద ఉండదు అనమాట. లైట్ వేస్తేనే మనకి మొత్తం అంతా కనిపిస్తుంది, లేకపోతే లేదు. ఇంకా అందుకని ఇంకా లైటింగ్ అది లేక ఇంకా చేయడానికి కుదరలేదనమాట. సెల్ లైట్ పెట్టాను కానీ స్కూల్ వర్క్ అది ఉంటుంది కదా సెల్లో కొంచెం, అంటే పేరెంట్స్కి అది ఫోన్ చేయాలి కదా, ఛార్జింగ్ అది ఉండదని చెప్పేసి కరెంట్ ఎప్పుడు వస్తుందో తెలియదు కదా, అందుకని ఇంకా సెల్ లైట్ అయితే యూజ్ చేయలేదు. మరి టిఫిన్ ఏం చేసామంటే రైస్ అయితే పెట్టేశాను అనమాట. రైస్ అయితే ఇంకా అక్కడ ఉండి వంట ఏం చేయక్కర్లేదు కదా, జస్ట్ రైస్ అలా పెట్టేసి మన పనులు మనం చేసుకోవచ్చు. మిగతా పనులు రైస్ అయిన తర్వాత వాష్ చేస్తే అయిపోతుంది కదా అని చెప్పేసి ఇంకా రైస్ అయితే పెట్టేసి పెరుగుంటే పెరుగన్నం అయితే తినేసాం మొత్తం నలుగురు, నేను, అక్కి, ఆదర్శి, ఈయన కూడా తినేసాం అనమాట. ఈయనైతే రాత్రి అయితే బిర్యానీ తీసుకొచ్చారు. ఆ బిర్యానీలో చికెన్ పీసెస్ ఉన్నాయన్నమాట. అవి రాత్రి తినలేదు, అవన్నీ ఏం చేశానంటే ఫ్రిడ్జ్లో పెట్టేశాను. మార్నింగ్ అయితే బయటికి తీసాను అనమాట, కూలింగ్ అది పోద్ది అని చెప్పేసి. ఇంకా తర్వాత ఇంకొచ్చిన వెంటనే అయితే ఇంకా ములక్కాడలు ఉన్నాయి, ఆ ములక్కాడ టమాటా అయితే కర్రీ చేసేసాను. తర్వాత ఒక పక్క నుంచి అంటే కర్రీ చేసుకుంటూ ఉన్నా కానీ అక్కడ ఖాళీగా ఉంటాను కదా, నిలబడుతూ ఉంటాను కదా అని చెప్పేసి క్యారెట్లు ఉన్నాయన్నమాట. క్యారెట్లు అయితే పీల్స్ పీల్స్ మొత్తం తీసేసి తొక్కంతా తీసేసి పక్కన పెట్టుకున్నాను. అంటే ఎప్పుడైనా చేయాల్సిందే కదా, సాయంత్రం అయినా చేయాలి కూర, లేదంటే రేపు మార్నింగ్ అయినా చేయాలి కదా అని చెప్పేసి ఏం చేశానంటే పీల్స్ అన్నీ తీసేసుకున్నాను అనమాట. అక్కడ నుంచుని ఒక పక్క నుంచి కూర చేసుకుంటూనే ఒక పక్కన అయితే రైస్ పెట్టేశాను అనమాట.
రైస్ అవుతూ ఉండగా ఒక కూర అయిపోతుంది. అలాగా నాకు సైడ్ నా పనులు కూడా అయిపోతున్నాయి. ఈ రోజైతే మార్నింగ్ లేచి నిన్న వడియాలు పెట్టాను అన్నాను కదా చీరకి, ఆ వడియాలు అయితే మొత్తం తీసేసి ఎండలో పెడదాం అనుకున్నాను అనమాట. అయితే వర్షం బాగా వచ్చేసింది కదా, ఇంకా ఆ చీరనే ఉంచేసాను. ఆ వడియాలు అయితే తీయాలి, ఎండ వచ్చిన తర్వాత అయితే తీస్తాను. మ్యాంగోస్ ఇప్పుడు సీజనల్ ఫ్రూట్స్ కదా, మా ఆయన్ని ఎప్పటి నుంచో చెప్తున్నాను మామిడికాయలు తీసుకురా మామిడికాయలు తీసుకురా అని అంటుంటే అదిగో తీసుకొస్తాను ఇదిగో తీసుకొస్తాను అంటున్నారు తప్ప తీసుకురావట్లేదు. సమ్మర్ అయిపోతుంది మళ్ళీ ఇంక మామిడికాయలు అయిపోతాయి కదా. ఇంకా అందుకని ఏం చేశానంటే ఈరోజు మార్నింగ్ మా వీధిలోకి వచ్చారనమాట ఒక అతను మామిడికాయలు అమ్ముతూని. అయితే నేను ఏం చేశానంటే ఆపాను అనమాట వెళ్ళి. అయితే నాకు యాక్చువల్గా ఈ మామిడికాయలు అది బేరం ఆడడం రాదనమాట. అంటే మామూలుగా ఎప్పుడు తీసుకోలేదు, ఈయనే తెస్తూ ఉండేవారు అనమాట. అయితే మా పక్కన ఇంట్లో మణిగారు అని ఒక ఆవిడ ఉంటారనమాట. ఆవిడైతే బేరాలు బాగా ఆడతారు. అయితే ఏం చేశానంటే ఆవిడ కూడా బయటకు వచ్చారనమాట. ఇంకా ఆవిడ తీసుకుంటున్నారు కదా, ఇంకా నేను కూడా వెళ్ళి పక్కన నుంచున్నాను. అంత ఆవిడ ఇంకా ఏ రేటుకి అయితే తీసుకుంటారో అదే రేటుకి నేను తీసుకుందాం అని చెప్పేసి నేనైతే సైలెంట్గా ఉన్నాను అనమాట. ఆవిడ ఏం చేశారంటే అతను మూడు యాభై మూడు వందలు అలా చెప్పారు పరక. ఈవిడైతే వన్ ఫిఫ్టీకి అడిగి తర్వాత టూ హండ్రెడ్కి అయితే తీసుకున్నారు. ఇంకా ఆవిడ తీసుకున్న తర్వాత నేను కూడా టూ హండ్రెడ్కి అయితే ఒక పరక తీసుకున్నాను. పరక మామిడిపళ్ళు అంటే పన్నెండు వస్తాయి కదా, ఇంకొకటి ఇచ్చారనమాట. పదమూడు మామిడి పళ్ళు అయితే ఇచ్చారు టూ హండ్రెడ్కి. అయితే ఈయన లేవకుండానే నేను వెళ్ళి తీసుకొచ్చేసాను అనమాట మామిడి పళ్ళు. ఈయన ఫ్యాన్ జేబులో ఉంటే డబ్బులు తీసుకెళ్ళి ఇచ్చేసి వచ్చేసాను. అయితే ఈయన లేచిన తర్వాత ఎందుకు కొన్నావు ఎప్పుడు కొన్నావు అన్నారనమాట. ఇప్పుడే కొన్నాను అని చెప్పేసి అంటే ఇంకో ఏమీ పండిని కాదు, ఇవి పక్వానికి రాకముందే మందు వేసేసి పండించేసినవి, ఇవి మంచివి కాదు, స్మెల్ చూస్తుంటే కూడా జీడి స్మెల్ వస్తున్నాయి, మామిడిపల్లి స్మెల్ రావట్లేదు, పండిన స్మెల్ రావట్లేదు అంటున్నారనమాట. నాకు చాలా కోపం వచ్చిందనమాట. ఆయన తేరు మళ్ళీ నేను కొన్న దానికేమో పేర్లు పద్దులు పెడుతున్నారనమాట. ఏది మంచి మామిడి పళ్ళు ఏవి మంచి మామిడి పళ్ళు కాదో ఈయనకి తెలిసినప్పుడు ఈయన వెళ్ళి తీసుకురావాలి కదా, ఈయన తీసుకురారు. నేను కొన్నదానికేమో పేర్లు పద్దులు అనమాట. మీ ఇంట్లో కూడా ఇంతేనా? లంచ్ అయితే ప్రిపేర్ చేసేసాను. అయిపోయిన తర్వాత ముందు అక్కికి అయితే భోజనం పెట్టేశాను అనమాట. అక్కి ఏమో చికెన్ చూసింది, ఆ చికెన్ కావాలంది, ఇంకా అందుకని ఏంటంటే చికెన్తో పెట్టేశాను అక్కికి. ఆదర్శకి అయితే ములక్కడ వండుతున్నాను కదా, ఆ కూర అయ్యాక పెడతానని అనమాట. సరే అన్నాడు. చికెన్తో కలిపి రెండు ముద్దలు పెట్టేసరికి బాబోయ్ మండిపోతుంది బాబోయ్ నాకు వద్దంది. ఇంకంతే ఆ కర్రీ అన్నం రెండు ముద్దలు ఉంటాయన్నమాట, అవి నేను తినేసి ఇంకా పెరుగైతే వేసేసాను. అంటే అప్పటికి ములక్కడ కూర అవ్వలేదన్నమాట. యాక్చువల్గా దీనికి ములక్కడ కూర అంటే చాలా ఇష్టం, ఆ ములక్కాడలు భలే తింటుంది. ఈ వీడియో ఎండింగ్లో అది భలే తిన్నది అనమాట, చాలా క్యూట్గా తిన్నది. అదైతే నేను దీంట్లో యాడ్ చేశాను లాస్ట్లో, ఈ వీడియో లాస్ట్లో అయితే ఉంటుంది ఆ చిన్న క్లిప్పు. తర్వాత ఇంకా పెరుగన్నం అయితే తినిపించేసాను దీనికి. ఇంక తినిపించేసిన తర్వాత ఈయన వచ్చారనమాట. ఈయనైతే ఈరోజు బ్యాంక్కి వెళ్ళలేదు, ఎందుకంటే అత్తయ్య గారికి కళ్ళు సరిగ్గా కనిపించట్లేదు అనమాట. అది హాస్పిటల్కి చూపించాము లాస్ట్ మంత్లో, అయితే ఆపరేషన్ పడుతుంది అన్నారు. సో ఆపరేషన్కి ముందు చెకప్లు అవి చేస్తారు కదా, అందుకని చెప్పేసి ఆ చెకప్లకి అయితే ఈరోజు తీసుకెళ్లారు. తీసుకెళ్ళి అయితే ఇప్పుడు వచ్చారు. అయితే ఆపరేషన్ అయితే కంపల్సరీ పడుతుందంట. ఈరోజు చెకప్లన్నీ కంప్లీట్ అయిపోయాయి. ఇంకా రేపు ఫైనల్గా అయితే ఆపరేషన్ అయితే చేసేస్తామన్నారు. ఇంక రేపు అయితే ఆపరేషన్ అయితే చేస్తున్నాం అనమాట.
ఈయన రేపు కూడా అయితే సెలవు పెడతారు. ఇంకా నేను వెళ్దామంటే ఇద్దరు పిల్లలు ఉన్నారు కదా, అది కూడా వర్షం ఒకటి వచ్చింది. ఇద్దరు పిల్లలతో ఆ బండి మీద అయితే కష్టం వెళ్ళడం, అంటే అత్తయ్య గారు కూడా తీసుకెళ్ళాలి కదా మరి అత్తయ్య గారిని, సో తీసుకెళ్ళడం కష్టం కదా, అందుకని చెప్పేసి నేనైతే వెళ్ళలేదన్నమాట. రేపు ఆపరేషన్ కూడా ఈయనే తీసుకెళ్ళి ఆపరేషన్ అయితే చేయిస్తారు. ఇంకా లాస్ట్లో యాడ్ చేస్తాను అన్నాను కదా, క్లిప్పింగ్ ఇదేనండి. ఇది లాస్ట్ వీక్లో తీసిన వీడియో, ఇప్పుడైతే యాడ్ చేశాను. ఇది ములక్కాడలు, యాక్చువల్గా ఇది ములక్కాడలు తింటుందని అనుకోలేదనమాట. ఇది దీన్ని చాలా ఇష్టంగా తిన్నది ఆ ములక్కాడలు. ఆ గుంజు తినటం భలే తిన్నదనమాట. మళ్ళీ అది తింటూ ఇంక ఇలా తినాలి అలా తినాలని చెప్పేసి వాళ్ళ డాడీకి వాళ్ళ అన్నయ్యకి చూపిస్తుంది అనమాట. అంటే యాక్చువల్గా నేనైతే ములక్కాడ మొత్తం నోట్లో పెట్టుకొని మొత్తం నవిలేసి పిప్పిలా తీసేస్తాను కదా, ఇది అలా కాదనమాట. దాన్ని ఓపెన్ చేసుకుని ఒక్కొక్కటి ఒక్కొక్కటి పళ్ళతో లోపలికి లాక్కుంటుంది గుంజు. అలా తినాలని చెప్పేసి వాళ్ళ అన్నయ్యకి వాళ్ళ డాడీకి నేర్పిస్తుంది అనమాట. మళ్ళీ దీంట్లో ఈ నావి అవి నీవి, ఆ ములక్కాడలు నీవి, ఇవేమో నాకు అని చెప్పేసి పంచుకుంటున్నారు.
అది నాకు నువ్వు గుడ్ బాల్ అమ్మా చూడు, అది తిని ఇలా పెట్టాను అంతే. లేకపోతే ఇదో పద్ధతే, అది మెత్తగా నోరు మింగాలి.
ఇదిగో
చిచి నోరు మింగాలంటే మింగకూడదు.
రెడీ రెడీ.
కేక్తో ప్యాంట్ ప్యాంట్కి పంపించుకున్నావు చూడు, గత్తరే చేతులతో అయిపోయిందా? గుంజు లేకుండా బాగా తినాలి అది.
నేను ఏం చేసాను
నువ్వు నేను నిన్ను ఏమంటలేదు, బాగా తినమని చెప్తున్నాను.
చూడా? తింటుందా?
గుంజులా కూడా తిన్నా.
ఓకే
తింటుందా?
చెల్లి చెల్లి
ఓకేనా?
చెల్లి, ఈ మూడు నాయి, మూడు నీయి.
ఓకే ఓకే. నీకు ఒకటి అమ్మా,
డాడీ, మూడు నాయి, మూడు నీ చెల్లి.
ఒకటి తీసుకో. అందాక ఒకటి అడిగాను కదరా, ఒకటి తీసుకో. అలా ఒకటి ఒకటి తీసుకోవాలి, ఒకేసారి తీసి.